హాయ్ హలో అందరికీ. ఇవాళ నేను మా ఇంటి పక్కన ఉండే వాళ్ళని ఏం వంట చేస్తున్నారు అని అడిగాను. సో అందుకు ఆ అమ్మాయి నేనేం చేయలేదండి, నాకు ఫీవర్గా ఉంది, వాళ్ళకైతే 1 ఇయర్ బేబీ ఉందండి. సో ఆ పాపను పెట్టుకొని నేను చేయడానికి కుదరలేదు అని చెప్పి చెప్పారు. సో మీరేం ఫీల్ అవ్వద్దండి, నేను ఇస్తానని చెప్పేసి వాళ్ళకి ఈరోజు కలిపి చేస్తున్నాను నేను వంట. అదేంటంటే దంటు ఉంది కదా, దాన్ని కూటులాగా పెట్టి ఇస్తున్నాను. వాళ్ళ ఇంట్లో చిన్న పాప కూడా తినాలి కాబట్టి కొంచెం కారం తక్కువే వేసి చేస్తున్నానండి. దానికోసం ఒక కుక్కర్లో ఒక గ్లాస్ వరకు కందిపప్పుని హాఫ్ అన్ అవర్ ముందే నేను నానబెట్టుకున్నాను అనమాట. అలా నానిన తర్వాత ఆ కుక్కర్లో వేసి ఆనియన్, టమాటో, వెల్లుల్లి, పసుపు, కారం, ఉప్పు వీటన్నింటినీ వేసి ఒక 2 విజిల్ వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం దంటుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అందులో వేసుకోవాలి. ఈ సైజ్ అయితే మనకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. నాకు కారం అయితే సరిపోలేదు, అందుకే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి మనం టేస్ట్ చూసామంటే సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇది మళ్ళీ ఒక విజిల్ వరకు పెట్టుకోవాలి కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. ఆ చిన్న పాప కారం తక్కువ తింటుంది కాబట్టి నేను కొంచెంగా వేసాను. దీనికి ఇంకా ఒక 2 స్పూన్ల కారం యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అదేవిధంగా ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది, అందుకని నేను కొంచెం లిక్విడ్గా చేశాను. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టుకుందామండి. దానికోసం అదే కుక్కర్లో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను నేనైతే. ఇది ఒక 2 మినిట్స్ వరకు బాయిల్ అయిన తర్వాత మనం దించేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే దంటు kootu అయితే మనకు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇది రెడీ అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళకే ఇచ్చానమాట. ఆ పాపకి ఆకలిగా ఉంటుంది కదా, తింటుంది అని చెప్పేసి ఇచ్చేసాను. తను కూడా నెయ్యి వేసి తినిపిస్తే చాలా ఇష్టంగా తినింది అని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి.